Truth Remains ప్రేక్షకులకు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో శుభవందనాలు తెలియజేస్తూ మరొక మారు మరొక అంశంతో ఈ విధంగా మిమ్మల్ని కలవగలడం సంతోషంగా భావిస్తున్నాను. ఈరోజు దైవ త్రిత్వం, దైవ త్రిత్వమందలి ఏకత్వం, దైవ త్రిత్వ విశ్వాస ప్రమాణం అనేటువంటి మూడు భాగాలుగా ఈరోజు మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయబోతున్నాం. ప్రధానంగా దైవ త్రిత్వం, ట్రయూన్ గాడ్ అనేటువంటి అంశాన్ని ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. కారణం ఏమిటి అని అంటే, ఈ దైవ త్రిత్వ బోధను లేకపోతే సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవడంలో విఫలమవుతున్న కారణం చేత నేటి క్రైస్తవ సంఘంలో, సమాజంలో ఎన్నో తప్పుడు బోధలు అనేవి వెలుగులోకి రావటం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రోజున ఈ దైవ త్రిత్వం అంటే ఏంటి అనేటువంటి విషయాన్ని లేఖనాల వెలుగులో స్పష్టంగా, సులభంగా మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం ప్రార్థనాపూర్వకంగా చేస్తున్నాను అని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. పాత నిబంధనలో దైవత్రిత్వం గురించి అంతర్లీనంగా, ఇంప్లిసిట్గా ఉన్నప్పటికీ క్రొత్త నిబంధనలో బాహాటంగా, చాలా ప్రత్యేకంగా ప్రత్యక్షత అనేటువంటిది దైవత్రిత్వం గురించి ఇవ్వబడటం మనం చూస్తాం. పాత నిబంధనలో ఇస్రాయేలీలు దేవుని గురించి ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం నాలుగు నుంచి తొమ్మిది వచనాల్లో ఉన్నటువంటి భాగాన్ని వారు షమా అనే పిలుస్తారు, అర్థం చేసుకుంటారు. షమా అనగా వినుము అని అర్థం. ద్వితీయోపదేశకాండం ఆరు నాలుగులో ఓ ఇశ్రాయేలు వినుము, మీ దేవుడైన యెహోవా ఒకే దేవుడై ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం అక్కడ చూస్తాం. కాబట్టి ఇస్రాయేలీలు దేవుడు ఒక్కడే అని ఎంతో బలంగా నమ్ముతూ వచ్చారు. ఆ కారణం చేతనే కొత్త నిబంధనలోకి వచ్చేసరికి యోహాను సువార్త ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు తను దేవుని కుమారుడునని, దేవునితో సమానముగా చెప్పుకుంటున్నాడు అని దేవదూషణ చేస్తున్నాడు కాబట్టి ఇతను చావాలి అని యేసుక్రీస్తు ప్రభువారి గురించి వారు అపార్థం చేసుకొని ఆయన దేవుడు కాదు అని అని చెప్పేసి వారు ఆయన మీద నేరారోపణ చేయడానికి దైవదూషణ చేస్తున్నాడని ఆరోపించారు. అయితే నూతన నిబంధనలో ఉన్నటువంటి ఇస్రాయేలీలు లేకపోతే యేసు ప్రభు వారి యొక్క శిష్యులు క్రమక్రమంగా క్రమక్రమంగా యేసుక్రీస్తు ప్రభు దైవ సమానుడని, ఆయన కూడా దేవుడై ఉన్నాడు అని చెప్పేసే విషయాన్ని వారు క్రమక్రమంగా అర్థం చేసుకుంటూ వచ్చారు. ఇది ఏ విధంగా అనేటువంటిది మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. ప్రారంభంలో అసలు దైవత్రిత్వం అంటే ఏమిటి, దైవత్రిత్వాన్ని మనం ఎలా నిర్వచించవచ్చు అనే విషయాన్ని చూద్దాం. దేవుడు ఒక్కడే, కానీ ముగ్గురు మూర్తులు ఒక్క దేవునిలోనే మూర్తీభవించేది అని చెప్పేదే దైవ త్రిత్వ సిద్ధాంతం. దేవుడు ఒక్కడే కానీ ముగ్గురు మూర్తులు మూర్తీభవించేదే అని చెప్పేదే దైవత్రిత్వ సిద్ధాంతం.
తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ఎవరి మట్టుకు వారు వేరువేరుగా స్వతంత్ర వ్యక్తులుగా లేరు. అయితే ఆ ముగ్గురు ఒక్కరే అయి ఉండి మనము దేవుడు అని పిలిచేటువంటి దైవ వ్యక్తిగా ఉన్నాడు. దైవ త్రిత్వ సిద్ధాంతం లేకపోతే దైవ త్రిత్వం గురించిన బోధ దేవుడు ఒక్కడే అయ్యుండి ముగ్గురు మూర్తులలో ఉంటున్నాడు అని స్థిరపరుస్తుంది. వేరే చెప్పాలంటే ఒక్క దేవునిలో ముగ్గురు మూర్తులు మూర్తీభవించి ఉన్నారు అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ముగ్గురు అంటున్నారు, మళ్ళీ ఒక్కలే అంటున్నారు, ఇది ఎలా అని మనం కన్ఫ్యూజ్ అవటానికి అవకాశం ఉంది. ఇక్కడే వచ్చింది అంతా కూడా చిక్కు. అందుచేతనే దీన్ని రకరకాలుగా దీనిని అర్థం చేసుకోవటంలో విఫలమవుతూ అపార్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మరి కొంత స్పష్టంగా సులువుగా అర్థం చేసుకోవడానికి ఒక మూడు ఉదాహరణల రూపంలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. త్రిత్వ సిద్ధాంతానికి గుర్తుగా త్రిభుజము, ట్రయాంగిల్ అనేటువంటి ఈ గుర్తును మనం ఉపయోగించి అర్థం చేసుకోవచ్చు. సమబాహు త్రిభుజము, మూడు కోణాలు సమానంగా ఉన్నటువంటి ఒక ట్రయాంగిల్ కనుక మనం తీసుకున్నట్లయితే ఈ త్రిభుజములో మనకి మూడు కోణాలు వేరువేరుగా కనిపించినప్పటికీ, ఏ బి సి అని వేరువేరుగా కనిపించినప్పటికీ కూడా ఈ ట్రయాంగిల్ అనేటువంటిది మనము ఒక్కటిగానే చూస్తాము. ఇది ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. అదేవిధంగా మరొక ఉదాహరణ, ఇది కొంత కాలేజీ స్టూడెంట్స్ చదువుకున్న వారికి అర్థమయ్యే ఉదాహరణ. యాటమ్ అని పిలిచేటువంటి పరమాణువు. ఈ పరమాణువులో కూడా ప్రోటాన్, న్యూట్రాన్, ఎలక్ట్రాన్ అనేటువంటి మూడు భాగాలు కలగలిస్తేనే యాటమ్ అని అంటాం. ఈ మూడింటిని కూడా మనం వేరు వేరు చేసినప్పుడు మనం దాన్ని యాటమ్గా పిలవలేం. సో ఆ మూడు కూడా ప్రోటాన్, ఎలక్ట్రాన్, న్యూట్రాన్ అనేటువంటివి వేరువేరుగా కనిపించినప్పటికీ కూడా ఆ మూడు కలిసినప్పుడే యాటమ్గా మనం పరిమాణంగా పిలుస్తాము. మరొక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మూడవదిగా చూసినట్లయితే సూర్యుడు మనందరికీ బాగా తెలుసు. ఆ సూర్యునిలో నుంచి, ఒక్క సూర్యునిలో నుంచే మనకు వేడి, హీట్ అనేది వస్తూ ఉన్నది, లైట్ అనేది, వెలుతురు అనేది వస్తూ ఉన్నది, అలాగే ఎనర్జీ, శక్తి అనేది వస్తున్నది. సో వేడి, ఆ తర్వాత వెలుతురు, ఆ తర్వాత శక్తి, ఈ మూడు కూడా మనం వేరువేరుగా చూసినప్పటికీ కూడా ఒక్క సూర్యునిలో నుంచే వస్తూ ఉన్నాయి. అదే విధముగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్ముడైనటువంటి దేవుడు, మనము మూడుగా మనం మాట్లాడుకుంటున్నప్పటికీ కూడా ఒక్కడే దేవుడు. ఒక్క దేవునిలోనే ముగ్గురు మూర్తులు మూర్తీభవించేది అని చెప్పేదే దైవత్రిత్వ సిద్ధాంతము. కాబట్టి పాత నిబంధనలో ఇశ్రాయేలీలు ద్వితీయోపదేశకాండం ఆరు నాలుగులో ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా, ఓ ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, అనగా నేను మాత్రమే దేవుడును, మరొక దేవుడు లేడు అనేటువంటి దాన్ని వారు ఎంతో గట్టిగా బలంగా నమ్ముతారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారిని దేవునితో సమానునిగా, దేవుని యొద్ద నుంచి వచ్చినవాడుగా, ఆయనను దేవుడిగా అంగీకరించడానికి వారికి ఇబ్బంది ఎదురైంది. అందుచేతనే ఆయన దేవదూషణ చేస్తున్నాడు అని చెప్పి అపార్థం చేసుకోవటం మనం చూస్తాం. ఇప్పుడు దైవత్రిత్వం అంటే ఏంటో మనం చూసాం కదా. ఇప్పుడు దైవత్రిత్వం అందలి ఏకత్వం, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఈ యొక్క ముగ్గురు కూడా ఒక్కటే అయ్యి ఎలా ఉన్నారు, ఒక్కరే ఎలాగా అనేది గనక మనం త్వర త్వరగా చూసే ప్రయత్నం చూస్తే గనక, తోమా పునరుద్ధానుడైనటువంటి యేసు ప్రభు వారిని నమ్మే విషయంలో సంశయించాడు. ఎందుకంటే వారు యేసు ప్రభు శిష్యులుగా ఉంటూ ఆయన బోధలను వింటూ అద్భుతాలను చూస్తూ ప్రకృతి మీద అధికారము, మరణం మీద అధికారము ఇవన్నీ కూడా మరి చూసినప్పటికీ కూడా ఆయనను దేవుడిగా అంగీకరించే విషయంలో ఇంకా ఆ నిశ్చయతకి వారు రాలేదు అనే విషయం మనకు అర్థమవుతుంది. అంచేత తోమా పునరుద్ధానుడైన యేసును మేము చూచాము అని మిగిలిన శిష్యులు అన్నప్పుడు, నేను ఆయనను చూచి ఆయన యొక్క గాయాలలో వేలు పెడితే కానీ నేను నమ్మలేను అన్నాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానం చెందిన తర్వాత తోమా ఉన్నప్పుడు ఆయన ప్రత్యక్షం అయ్యి, తోమా ఇదిగో చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని చెప్పిన సందర్భంలో తోమా అన్న మాట, నా ప్రభువా, నా దేవా. అప్పుడు ఆయన యొక్క మనోనేత్రాలు తెరవబడి నిజముగా ఈయన దేవుడు, దేవునితో సమానుడే అని తోమా అంగీకరించినట్లుగా మనం చూస్తాం. అలాగే డాక్టర్ లూక్ ఆయన ఎంతో అద్భుతంగా లూకా సువార్తను, అపోస్తుల కార్యాల గ్రంథాన్ని ఎంతో చక్కగా బిబ్లికల్ అకౌంట్ అని అంటాం కదా, యేసుక్రీస్తును గురించినటువంటి సంఘ చరిత్రను గురించినటువంటి ఆ యొక్క విషయాలను ఎంతో అద్భుతంగా గ్రంథస్థం చేసినటువంటి డాక్టర్ లూక్ కూడా అపోస్తుల కార్యములు పదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో యేసు క్రీస్తు అందరికీ ప్రభువు అనేటువంటి అద్భుతమైనటువంటి స్టేట్మెంట్ని ఆయన ఇవ్వడం మనం చూస్తాం. అలాగే కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం కూడా మనం చూస్తే, దేవత్వము యొక్క సర్వ సంపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది అనేటువంటి మాట చూస్తాం. అదే కొలస్సీ ఒకటి పదిహేనులో కూడా మనం చూసినట్లయితే, ఆయన అనగా యేసు ప్రభు అదృశ్య దేవుని స్వరూపమే ఉండి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు అనేటువంటి మాట చూస్తాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారే స్వయంగా యోహాను సువార్త ఎనిమిది యాభై ఎనిమిదిలో అంటాడు, అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నాను అని చెప్తాడు. సో పాత నిబంధనలో యేసు ప్రభు అంతర్లీనంగా ఉన్నాడు. పాత నిబంధనలో పరిశుద్ధాత్ముడు యొక్క ఉనికిని కూడా మనం పాత నిబంధనలో మనం చూస్తాము. కాబట్టి ఆది కాండము ఒకటో అధ్యాయం ఒకటో వచనంలోనే ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని చెప్పినటువంటి ఆ సందర్భంలో దేవుడు అనే మాట హీబ్రూలో ఎలోహిం అనేటువంటి బహుళత్వము లేకపోతే బహువచనం కలిగినటువంటి ఏకవచన పదంగా అది ఉన్నది. దాంట్లో ఎలోహిం అన్నప్పుడు అది బహుళత్వం కలిగినటువంటి ఏకవచన పదంగా అక్కడ అది ప్రయోగించబడింది. అదే ఎలోహిం ఆదికాండము ఒకటి ఇరవై ఆరులో మన పోలికలో మన స్వరూపమందు నరులను చేయుదుము అని దేవుడు అన్నప్పుడు అక్కడ తెలుగు భాషలో మన అనేటువంటి బహువచన పదం వాడబడింది. అక్కడ కూడా ఎలోహిం అనేది చూస్తాం. అదేవిధంగా మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం కూడా దేవుడైన యెహోవా ఇచ్చినటువంటి స్టేట్మెంట్, ఇదిగో నరుడు మనలో ఒకని వంటి వాడాయను మంచి చెడులను ఎరుగునట్లు అన్నప్పుడు కూడా మనలో ఒకని వంటి వాడాయను అన్నప్పుడు కూడా అక్కడ ఆయన ఎవరో దేవతలతో మాట్లాడటం లేదు. కానీ ఎందుకనంటే దేవదూతలు మరి దేవుని యొక్క స్వరూపంలో పోలికలో చేయబడలేదు కదా. ఆయన దేవుని పోలికలో చేయబడినటువంటి నరుని గురించి పలుకుతున్న మాట మనలో ఒకని వంటి వాడాయను అనేటువంటి మాట. కాబట్టి యేసు క్రీస్తు ప్రభువారు కానీ పరిశుద్ధాత్ముడు కానీ తండ్రి అయిన దేవుడు కానీ ఒక్కడే అయ్యుండి ఆయన ఆదికాండం ఒకటి ఒకటిలో ఒకటి ఇరవై ఆరులో మూడు ఇరవై రెండులో మనం చూసినట్లుగా మన మనలో అనేటువంటి ఆ సందర్భాన్ని మనం చూస్తాం. అయితే కొంతమంది దీనిని వేరే విధంగా కూడా అపోహ పడిన సందర్భాలు ఉన్నాయి. దేవుడు ఒక్కడే కానీ యెహోవా దేవుడే యేసు ప్రభువుగా వచ్చాడు, యేసు ప్రభువే పరిశుద్ధాత్మ అని చెప్పేవారు లేకపోలేదు. దీంట్లో చిన్న ఇబ్బంది ఉన్నది. ఇది సరైనటువంటి వాక్యానుసారమైన వివరణ కాదు. యెహోవా దేవుడే యేసు ప్రభు కాదు, యేసు ప్రభువే పరిశుద్ధాత్ముడు కాదు. ఎందుచేతనంటే యేసుక్రీస్తు ప్రభువారి భూమి మీద శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన తండ్రికి ప్రార్థన చేశాడు. మరి యేసు ప్రభువే తండ్రి అయినప్పుడు మరి ఆయన ఇంకెవరికి ప్రార్థన చేశాడు అనేటువంటి ప్రశ్న వస్తూ ఉంటుంది. అలాగే మరి యేసుక్రీస్తు ప్రభువారు నేనును తండ్రిని ఏకమై ఉన్నాము అనేటువంటి మాట కూడా అన్నారు. అంచేత మరి యెహోవాయే దేవుడే యేసు ప్రభు, యేసు ప్రభువే పరిశుద్ధాత్ముడు అని అనలేము. కానీ వారు ముగ్గురు వేరు వేరు పాత్రలను, వారి వ్యక్తిత్వాలను కలిగి వేరు వేరు పాత్రలను పోషిస్తూ ఒకే దేవుడిగా ఉన్నారు. ఇంతకుముందు మరి ట్రయాంగిల్ ఎగ్జాంపుల్ చూసినప్పుడు మూడు కోణాలు వేరుగా ఉన్నాయి, కానీ ఒకే ట్రయాంగిల్గా మనం చూస్తున్నాము. యాటంలో ప్రోటాన్, న్యూట్రాన్, ఎలక్ట్రాన్ ఈ మూడు కూడా వేరు వేరు కనిపిస్తున్నాయి, కానీ యాటంగా ఉన్నది. కాబట్టి లాజికల్లీ స్పీకింగ్ ట్రయూన్ గాడ్, ఆయన ఒకే దేవుడిగా ఉన్నాడు. తర్వాత క్రొనాలజికల్గా మాట్లాడుకున్నప్పుడు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు. మొదట తండ్రి, తర్వాత కుమారుడు. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి చిత్తం నెరవేర్చడానికి నేను వచ్చాను, మరి కుమారుడు ఎప్పుడు కూడా తండ్రి కంటే గొప్పవాడు కాదు అని అన్నప్పుడు నూటికి నూరు శాతం మనిషిగా యేసు ప్రభువారు చెప్తా ఉన్నాడు, మరి తండ్రి మొదటి స్థానం అయితే కుమారుడు రెండో స్థానం, పరిశుద్ధాత్ముడు మూడో స్థానం. ఇక్కడ మనం క్రోనాలజికల్ ఆర్డర్ చూస్తూ ఉన్నాము. Logically speaking three are one and three are same. దీన్ని ఏమంటాం అంటే God is co equal, co eternal, co substantial అని అంటాం. అంటే దేవుడు మరి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మగా ముగ్గురు సమానంగా ఉన్నారు, ముగ్గురు నిత్యత్వం కలిగిన వారుగా ఉన్నారు, ముగ్గురు కూడా ఒకే శక్తి సామర్థ్యాలు లేకపోతే సారం కలిగి ఉన్నారు. అందుకనే మరి ప్రకటన గ్రంథం ఇరవై రెండు అధ్యాయం ఒకటిలో చూస్తే I am the Alpha and Omega, నేను మొదటి వాడను కడపటి వాడను అని యేసు ప్రభు వారు అక్కడ చెప్పటం మనం చూస్తూ ఉంటాము. కాబట్టి ముగ్గురు కూడా ఒకటే, ఆయన ఆది అంతము ఆయనే అయి ఉన్నాడు, మార్పు లేని వాడుగా ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని మనం అర్థం చేసుకుంటున్నాం. ఇది దైవత్రిత్వం గురించి. పరిశుద్ధాత్మ గురించి కూడా మనం ఆలోచించినట్లయితే ఇదే ఒక్కడే దేవుడు నమ్మిన ఇశ్రాయేలీలు నూతన నిబంధనలో యేసు ప్రభు వారి యొక్క మరణ భూస్థాపన పునరుద్ధానాల తర్వాత నా ప్రభువా నా దేవా అని తోమా అన్నాడు. లూకా యేసుక్రీస్తు అందరికీ ప్రభు అన్నాడు. అలాగే పేతురు కూడా యేసుక్రీస్తు ప్రభువారిని గురించి చాలా చక్కగా అర్థం చేసుకొని మరి ఒకటో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల గురించి ఆయన మనం రక్షించే విషయంలో వారి ముగ్గురు పాత్ర ఏంటో చక్కగా వివరిస్తారు. అదే అదేవిధంగా అపోస్తలుల కార్యములు ఐదో అధ్యాయంలో పరిశుద్ధాత్మ దేవుని గురించి ఆయన మాట్లాడుతూ మీరు మనుషులతో కాదు పరిశుద్ధాత్మతోనే అబద్ధం ఆడితిరి అని అననీయ సప్పీరాలతో అంటాడు. అలాగే ప్రభు యొక్క ఆత్మ అని పరిశుద్ధాత్మను గురించి మాట్లాడటం మనం చూస్తాం. అంటే క్రమక్రమంగా వారు తండ్రి గురించి మాత్రమే అవగాహన కలిగినటువంటి ఇశ్రాయేలీలు యేసు ప్రభుని కూడా దేవుడిగా అర్థం చేసుకున్నారు. ఆ తర్వాత పెంతెకోస్తు పండుగ దినాన యేసు ప్రభు వాగ్దానం చేసినటువంటి పరిశుద్ధాత్ముడు భూమి మీదకి వేంచేసిన తర్వాత పరిశుద్ధాత్మను కూడా వారు దేవునిగా, కేవలం ఒక శక్తిగానో కాకుండా ఆయన ఒక వ్యక్తిత్వం కలిగినటువంటి ఒక పరిశుద్ధాత్మ దేవునిగా వారు అర్థం చేసుకుంటూ వచ్చారు. కాబట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మన రక్షణ విషయంలో ఆయన పని కలిగి ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు రక్షణ విషయంలో ప్రణాళిక వేస్తే, కుమారుడైనటువంటి దేవుడు యేసుక్రీస్తు ఆ తండ్రి ప్రణాళికను రక్షణ ప్రణాళిక నెరవేరిస్తే, పరిశుద్ధాత్మ దేవుడు ఆ రక్షణను ఒక వ్యక్తి యొక్క, ఒక పాపి యొక్క హృదయంలో ఆయన పాపం గురించి, నీతి గురించి, తీర్పు గురించి ఒప్పింపజేస్తూ వాగ్దానం చేయబడిన ఆత్మచేత మీరు ముద్రించబడితిరి అని ఎఫెసీ ఒకటో అధ్యాయం చివరిలో మనం చూస్తాం. అదే ఒకటో అధ్యాయం ఎఫెసీ రాసిన పత్రికలో భూమి పునాదులు వేయబడక మునిపే తండ్రి క్రీస్తునందు మిమ్మల్ని నిర్ణయించుకునేను, ఏర్పాటు చేసుకునేను అనేది మనం చూస్తాం. కాబట్టి రక్షించేటువంటి విషయంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని పాత్ర మనం చూస్తాం. తండ్రి అయిన దేవుడు మనం రక్షించడానికి ఎన్నుకున్నాడు. కుమారుడైన దేవుడు ఆ రక్షణ ప్రణాళిక ఏదైతే ఉందో తండ్రి చేసింది దాన్ని ఎగ్జిక్యూట్ చేశాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆ రక్షణను మనకు కలుగజేస్తూ, కన్ఫర్మ్ చేస్తూ దానిని మనలో కొనసాగిస్తూ ఉన్నట్టుగా మనం చూస్తాం. ఇది దైవత్రిత్వమందలి ఏకత్వం. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడిగా మనం చూస్తున్నాం. అయితే కాలక్రమంలో ఏమైందంటే మొదటి శతాబ్దం ముగిసేటప్పటికే ఈ ఆదిమ అపోస్తలులు వారు బోధిస్తూ ఉండేటప్పటికే అబద్ధ బోధలు ప్రవేశించడం మనం చూస్తాం. యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని మరి శంకించే, వ్యతిరేకించేటువంటి బోధలు, సువార్తను చెరిపే బోధలు ఇవన్నీ కూడా ప్రారంభం అవటం కారణం చేత మరి మొదటి శతాబ్దానికి బైబిల్ రాయడం కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత అపోస్తలులు చనిపోయారు. ఆ తర్వాత సంఘ పెద్దలు మరి ఈ యొక్క విశ్వాస ప్రమాణము ఉండటం మంచిది అని భావించి ఈ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని గురించినటువంటి విశ్వాస ప్రమాణాన్ని, దైవత్రిత్వ విశ్వాస ప్రమాణాన్ని సంఘానికి రాసి అందించడం జరిగింది. మనం నేటి కాలంలో మెయిన్ లైన్ చర్చెస్లో మనం ఇప్పటికీ విశ్వాస ప్రమాణాన్ని చదవటం మనం గమనించగలం. కాబట్టి ఈ దైవత్రిత్వాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకొని ఆ దైవత్రిత్వ విశ్వాస ప్రమాణాన్ని కూడా మన పిల్లలకు నేర్పించాల్సిన అవసరత ఈ దినాల్లో ఎంతైనా ఉన్నది. లేకపోతే అబద్ధ బోధలకి గురయ్యి ఎంతో కన్ఫ్యూజన్కి, కాంట్రడిక్షన్కి లోనయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రి ఏక దేవుడు, three are same, three are one, three are eternal, three are co equal and co eternal and co substantial అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అర్థం చేసుకుంటూ ఈ త్రి ఏక దేవుడు, త్రిత్వమైనటువంటి దేవుడు మనందరి యొక్క రక్షణ విషయంలో ఆయన చేసినటువంటి గొప్ప ప్రణాళికను బట్టి మనం సంతోషిస్తూ దేవుణ్ణి మనం ఘనపరుద్దాం. దేవుడు ఈ విషయాలు మీరు బాగా అర్థం చేసుకోవడానికి మరి దేవుడు సహాయం చేయనుగాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మన మన విషయంలో కృప చూపించి ఈ యొక్క దైవత్రిత్వాన్ని మన హృదయాల్లో స్థిరపరిచి ఈ యొక్క సంఘం అబద్ధ బోధల్లోకి వెళ్ళిపోకుండా సత్యాన్ని గ్రహించి క్రైస్తవ వ్యతిరేక, బైబిల్ వ్యతిరేక, త్రిత్వ వ్యతిరేక సిద్ధాంతాలని నుంచి మనము కాపాడబడటానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. యేసు ప్రభు దేవుడు కాదు అని చెప్పేటువంటి ఎవరి విషయంలోనైనా సరే ఆదివారము సంఘానికి మరి వెళ్లకుండా అడ్డుకునేటువంటి వారు ఎవరైనా కావచ్చు, అలాంటి వారితో జా తస్మాత్ జాగ్రత్తగా ఉండాలని ప్రభు పేరట ప్రేమతో మనవి చేస్తూ హెచ్చరిస్తూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. Thank you so much. ఈ విషయాలు ఇంకా అనేక మంది వినగలిగేటట్లుగా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సత్యమే నిలుచును. అందరికీ వందనాలు. God bless you.